భారత ఆధ్యాత్మిక ప్రగతికి నిదర్శనమైన కుంభమేళాకు దేశంలోని అన్ని ప్రాంతాల నుంచి కోట్లాది మంది భక్తులు పోటెత్తారు. ప్రయాగ్రాజ్లోని గంగా, యమున, సరస్వతి నదుల పవిత్ర త్రివేణి సంగమంలో 45 రోజుల పాటు సాగిన వేడుకలు ఆద్యంతం ఆధ్యాత్మికత, భక్తి పారవశ్యంతో నిండిపోయాయి. కని విని ఎరుగని రీతిలో నిర్వహించిన మహాకుంభమేళా పరిసమాప్తం అయింది. 144 ఏళ్లకోసారి వచ్చే ఈ విశిష్ట కుంభమేళా జనవరి 13న ఆరంభమైంది. ప్రపంచంలోనే అతిపెద్ద జనజాతరగా భావిస్తున్న ఈ మహా స్నానఘట్టం మహాశివరాత్రితో ముగిసిపోయింది. చివరి రోజున అమృత స్నానం ఆచరించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో పోటెత్తారు. ఉదయం 5:30 నుంచే స్నాన ఘట్టాలు భక్తులతో కిక్కిరేసిపోయారు. చివరి రోజున సుమారు 1.5 కోట్లకు పైగా భక్తులు అమృత స్నానం ఆచరించారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తెలిపింది. దీంతో మహాకుంభమేళా స్నానాలు ఆచరించిన మొత్తం భక్తుల సంఖ్య 66 కోట్లు దాటినట్లు ప్రభుత్వం ప్రకటించింది. భక్తుల సంఖ్యలో అనుకున్న స్థాయికి మించి పెరుగుదల నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. చైనా, భారత్ మినహా ఇతర అన్ని దేశాల జనాభా కంటే ఎక్కువ సంఖ్యలో భక్తులు స్నానమాచరించారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు చెందిన భక్తులతో పాటు ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలకు చెందిన వారు కూడా ఈ మహాక్రతువులో పాల్గొన్నారు. ముగింపు సందర్భంగా Indian Air Force air show నిర్వహించింది. మహాకుంభమేళా క్షేత్ర గగనతలంలో ఈ ప్రత్యేక ఎయిర్ షో ఆకట్టుకుంది. చివరి రోజున ఎలాంటి అవాంఛనీయమైన ఘటనలు చోటు చేసుకోకుండా అధికారులు అత్యంత కట్టుదిట్టమైన భద్రతా చర్యలు ఏర్పాటు చేశారు. అదనపు బలగాలను మోహరించారు. ఈ వేడుకల్లో ఆకట్టుకున్న అంశాలివే. మహాకుంభమేళా 2025లో పేద వర్గాల నుంచి రాజకీయ, సినీ, వ్యాపార, ఇతర రంగాలకు చెందిన ఎంతో మంది ప్రముఖులు పాల్గొన్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కట్టుదిట్టమైన భద్రత నడుమ మహాకుంభమేళా స్నానం ఆచరించారు. క్షణం తీరిక లేకుండా గడిపే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫిబ్రవరి 5న ప్రయాగ్రాజ్ వెళ్లి త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం చేశారు. కోట్లాది మంది భక్తుల మాదిరిగానే తాను కూడా దైవాశీర్వాదం పొందానని మోదీ వ్యాఖ్యానించారు. ప్రపంచ కుబేరుల్లో ఒకరైన రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ తన కుటుంబ సభ్యులతో కలిసి మహాకుంభమేళాలో స్నానమాచరించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఉత్తరప్రదేశ్ cm yogi adityanath, పలువురు కేంద్ర మంత్రులు, బీజేపీ పాలి రాష్ట్రాల సీఎంలు, బీజేపీతో పాటు ఇతర రాజకీయ పార్టీలకు చెందిన నాయకులు పెద్ద సంఖ్యలో మహాకుంభమేళాలో పాల్గొన్నారు. మహాకుంభమేళా 2025లో ఎంతో మంది సామాన్య భక్తులు సెలబ్రిటీలుగా మారారు. వారిలో ప్రముఖులైన వారిలో మధ్యప్రదేశ్కు చెందిన 16 ఏళ్ల monalisa మొదటి స్థానంలో ఉంటారు. ఈమె పూసలు విక్రయించే ఆవిడ కాగా రాత్రికి రాత్రే సెలబ్రిటీగా మారిపోయింది. సోషల్ మీడియాలో ఆమె వీడియోలు ఇంకా వైరల్ అవుతూనే ఉన్నాయంటే ఆమెకు ఎంత క్రేజ్ వచ్చిందో అర్థం చేసుకోవచ్చు. కుంభమేళా ప్రాంగణంలో జనాలంతా ఆమెతో ఫోటోలు తీసుకునేందుకు పోటీ పడ్డారు. అదృష్టం కొద్దీ మోనాలిసాను సినిమా ఛాన్స్ వరించింది. ఆ తరువాత ఐఐటి బాబా గుర్తింపు తెచ్చుకున్న అభయ్ సింగ్ అనే బాబా కూడా ఫేమస్ అయ్యాడు. ఆయన ఐఐటి బాంబే ఏరోస్పేస్ ఇంజనీరింగ్ చదివారు. ఆ తరువాత బాబాగా మారిపోయారు. అందుకే ఆయనకు ఐఐటి బాబా అని పిలిచారు. మహాకుంభమేళాలో అమృత స్నానమైన మౌని అమావాస్య సందర్భంగా జనవరి 29న ఘోర విషాదం చోటు చేసుకుంది. ఎముకలు కొరికే చలిని సైతం లెక్క చేయకుండా రాత్రి సమయంలో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. రద్దీ నియంత్రణలో వైఫల్యం కారణంగా తొక్కిసలాట జరిగి ఏకంగా 30 మంది భక్తులు ప్రాణాలు కోల్పోయారు. రాత్రి 1:30 సమయంలో ఈ విషాదం చోటు చేసుకుంది. ఈ దుర్ఘటనపై ప్రధాని మోదీ, యూపీ ముఖ్యమంత్రి yogi adityanath, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ దిగ్భ్రాంతికి వ్యక్తం చేశారు. ఈ తొక్కిసలాట ఘటన తీవ్ర విషాదాన్ని నింపినప్పటికీ ప్రయాగ్రాజ్కు భక్తుల సంఖ్య ఏమాత్రం తగ్గలేదు. మరోవైపు మహాకుంభమేళాకు తరలి వెళ్లే భక్తుల రద్దీ కారణంగా ఢిల్లీ రైల్వే స్టేషన్లో కూడా తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో ఏకంగా 18 మంది చనిపోయారు. మహాకుంభమేళాలో మొత్తం 3 సార్లు అగ్ని ప్రమాదాలు సంభవించాయి.